నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే.
Party's policy document is called as. Political party's policy document is called as. Ninth. Manifesto is the right answer. One mark goes to tenth team. Which sector called the primary sector? Two, one. Agriculture sector is the right answer. One goes to eighth team.
Ten four fourth team ten marks తో ఉంది కాబట్టి four five two ten.
Clap forty marks తో వాళ్ళు థర్డ్ ప్లేస్ లో ఉన్నారు. Lavanya Kumari and team. Harshavardhan team fifty marks తో సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. Harshavardhan and team fifty marks తో second place. First place Lokeshwari and team eighty marks తో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు, ఎయిటీన్ మార్క్స్.
మనకొకటే, విజయగాథల చరితొకటే, జీవన పద్ధతి మనకొకటే. విజయగాథల చరితొకటే, జీవన పద్ధతి మనకొకటే. మనసా వాచా క్రియా రూపమున దేశభక్తిలో మనమొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే.
ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే కొత్త యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాల.
నమస్కారం. నేను డిజిటల్ పార్టీ అభ్యర్థి బెవర గగన్. ఒకప్పటి కాలంలో ఉత్తరం రాసే రోజు నుంచి నేడు ఎస్ఎంఎస్ ద్వారా పంపించే వరకు డెవలప్ అయింది మన ఆధునిక లోకం. అదే విధంగా అన్ని పార్టీలు ప్రస్తుతం గురించి తెలియజేస్తున్నాయి, కానీ మన పార్టీ మాత్రం ఫ్యూచర్ గురించి చెప్తుంది. మన పార్టీ యొక్క ఫైవ్ వండర్స్ ఉన్నాయి. ఫస్ట్ the technology development. వనరులు అంతరించి ఉంటే విధంగా పవర్ ద్వారా పనిచేసే వాహనాలతో పాటుగా యంత్రాలను తయారు చేయడం, వ్యవసాయ రంగంలో సులభతరం చేస్తూ ఆధునిక యంత్రాలను మెరుగుపరుస్తాం. అందులో రెండోది కన్స్ట్రక్షన్. రోడ్లు వెడల్పు పెంచి జీబ్రా క్రాసింగ్లను ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వ పాఠశాలను ఆధునిక యంత్రాలను ఉపయోగిస్తూ విద్యను బోధించే విధంగా చేస్తాం. డెవలప్ అయిన టెక్నాలజీ ద్వారా తొంభై పర్సెంటేజ్ మనకి చాలా లాభాలు ఉన్నాయి. అదే విధంగా పది పర్సెంటేజ్ నష్టాలు కూడా ఉన్నాయి. లాభాన్ని మనం చూసుకుంటూ ముందుకు డెవలప్ అయ్యే ఒక దేశంగా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై హింద్. అలాగే అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన డిజిటల్ పార్టీకే ఓటు వేయాలి. మీకు ఇవన్నీ కావాలా? మన డిజిటల్ పార్టీకే ఓటు వేయండి. రెండో సీరియల్ నంబర్ మర్చిపోవద్దు. రేపటి కోసం ఇదే గుర్తు మర్చిపోకుండా మనకే ఓటు వేయాలి.
నమస్కారం. జనహిత సేవాదళ పార్టీ నాయకురాలుగా ఈ రోజు మీ ముందుకు రావడం నాకు గౌరవంగా, బాధ్యతగా అనిపిస్తుంది. మొదటగా ఈ ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఓటరిగా ఓటరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఓటు ఒక గుర్తు మాత్రమే కాదు, అది మీ మాట, మీ ఆశ, మీ నమ్మకం. మా మా పార్టీ ఒకే ఒక సూత్రంపై నిలిచింది, జనహితం, ప్రజల మేలు మా లక్ష్యం. ఈ లక్ష్యం ప్రతి నిర్ణయానికి దారి దీపం. పారదర్శక పాలన కోసం పెట్రోల్ రేట్లు తగ్గిస్తాం, నిత్యావసర సరుకుల రేట్లు తగ్గిస్తాం. మా పార్టీ ఎన్నికైతే వాళ్ళందరి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తాం. పిల్లలకు తెలియకుండానే మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు కనుక దాన్ని అరికట్టడానికి ఒక ప్రత్యేక చట్టం తీసుకువస్తాం. తీసు సామాజిక న్యాయానికి ప్రతి గ్రామం, ప్రతి కుటుంబం చేరే అభివృద్ధికి ఈ ఎన్నిక ముగింపు. జనహితం, జై సేవాదళ్.
పేర్లు.
నా ప్రియమైన ప్రజలారా, అందరికీ నా నమస్కారం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పార్టీ నాయకురాలిగా మీ ముందుకు వచ్చాను. మన పార్టీ లక్ష్యం ఒకటే, టెక్నాలజీని పెంచడం కూడా మన లక్ష్యమే. ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కేవలం కంప్యూటరే కాదు, మనకు సహాయం చేసే తెలివైన స్నేహితుడు. మన పార్టీ వాగ్దా- వాగ్దానాలు ఏంటో మీకు తెలుసా? అది చెప్తాను వినండి. ప్రతి విద్యార్థికి డిజిటల్ గురువు. వారు ఏ విషయం అడిగినా వెంటనే సహాయం చేసేదే ఏఐ. పార్టీకి ఓటు వేయడం అంటే టెక్నాలజీని మంచిగా ఉపయోగించే ఉపయోగించే భవిష్యత్తుకు ఓటు వేయడం అని అర్థం. మీ నమ్మకం, మీ బలం, మీ ఓటుతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పార్టీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అభివృద్ధిని అభివృద్ధికి తీసుకువస్తుంది. మీ ఓటంతా మన పార్టీకే వేయండి. మన పార్టీ గుర్తు ఏంటో తెలుసా? ఎందుకంటే మన పార్టీ గుర్తు ఏఐ. ఏఐ పార్టీకే మీ ఓటు.
అందరికీ నమస్కారాలు. సమానత్వం పార్టీ మన దేశానికి ఒక పేరు ఉంది, అదేమిటో చెప్పుకోండి. భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉన్నది. అదే విధంగా మన పార్టీ కూడా. మన పార్టీ గుర్తేమిటి? ఓకే ఓకే, అందరూ చెప్పే విధంగా మనము చేతల్లో చూపించుకోవడమే, అందరూ చెప్పేది కాదు, మనం చూపించడమే. అదే సమానత్వం పార్టీకి. సమానత్వం పార్టీకి ఎనిమిది స్టార్లు. విద్య ముఖ్యంగా రోడ్లు వేయిస్తాం, మెయిన్ గేదెల మీద రైతులని రైతులకు తక్కువ ధరకు అందిస్తాం. మద్యం మందు షాపులను క్రమక్రమంగా తగ్గిస్తాం. కల్తీ మందు లేకుండా అమ్మకం జరిగేలా చూస్తాము. జై మతం చూడం, రాజకీయాలు చూడం, సమానత్వం పార్టీ, సమానత్వం
ఓటంటే మాట కాదురా బోరమ్మ, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా బోరమ్మ, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. డబ్బుకు లొంగబోకురా ఓరన్నా, మందుకు వంగబోకురా. డబ్బుకు లొంగబోకురా ఓరన్నా, మందుకు వంగబోకురా. ఓటంటే మాట కాదురా ఓరన్నా, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా ఓరన్నా, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా.
ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. బట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. అరే ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. వట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, నిజమైన నాయకుల్ని నిర్ణయించడానికి. ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో.
కోటి గొంతులేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. కోటి గొంతులేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
One లో one forty six one forty six లో సెవెంటీ ఫైవ్ ఓట్స్ అనేవి చైతన్యకి వచ్చాయి.
నాకు ఓటేసి గెలిపించిన వారి అందరికీ ధన్యవాదాలు. మీకు ఇచ్చిన వాగ్దా వాగ్దాన్ని నిలబెట్టుకుంటాను.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్నడుగు కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. ఒకసారి నువ్వు ప్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు ప్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి.
నీ సమయం కరుణించి నిన్నే నిన్నుగా మలిచే పులిరా సమయం అంటే తమ్ముడా. విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా, క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం మను నిత్య.
వారం రోజుల నుంచి ఈరోజు కార్యక్రమాల కోసం మన ఇద్దరు సోషల్ మాస్టర్లు కూడాను బాగా కష్టపడ్డారు. వారి పిల్లలు
ఆ దేశాన్ని సర్వసత్తాక సామ్యవాద ప్రకటించుకుంటూ మా దేశంలోని ప్రజలందరికీ సంవిధాన ప్రకటన ద్వారా సర్వులకు తెలియజేస్తున్నాము.
నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోద ముద్ర అనేది వేశారు. కొన్ని పరిస్థితుల వలన ఈ కొద్ది రోజుల తరువాత జనవరి ఇరవై ఆరు కూడా ప్రాధాన్యత ఉండడంతో ఆ రోజు నుంచి మన రాజ్యాంగాన్ని అమల్లోకి తేవటం అనేది జరిగింది.
Indumati and studying seventh class. Today is Constitution Day, a proud day for India.
రెండు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ప్రాణం కన్నా మతమైన విలువైన కాదు. మనం పూజించే దేవుడే చెప్తున్నాడు ప్రాణం విలువైనదని. అలాంటి ప్రాణాన్ని నువ్వు కాపాడలేదు. నీకు ఎల్లప్పుడూ ఆ శివ శిక్ష వేస్తూనే ఉంటాడు రా. సరే పాదులు గారు, మీ దేవుడు.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్ట వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతుకు. అతుకులమయమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం.